ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో హృదయ అంతరంగం నుంచి మీకు శుభవందనాలండి. యిర్మీయా ప్రవక్త గ్రంథం 30వ అధ్యాయం 16వ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. నిన్ను మృంగు వారందరూ మృంగివేయబడుదురు, నిన్ను బాధించు వారందరూ ఎవడునూ తప్పకుండా చెరలోనికి పోదురు. నిన్ను దోచుకుని వారు దోపుడు సొమ్మగుదురు, నిన్ను అపహరించు వారందరినీ దోపుడు సొమ్ముగా అప్పగించెదను. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దేవుని వాగ్దానం చూడండి. ఎన్నుకొనబడిన దేవుని ప్రజలైన Israel ప్రజలకు ఇచ్చినటువంటి దేవుని వాగ్దానం ఇది. శత్రువుల చేత హీనంగా ఎంచబడి, ఎగతాళి చేయబడి, తక్కువగా అంచనా వేయబడిన పరిస్థితిలో దేవుని ప్రజలైన Israel ప్రజలను దేవుడు ఇక్కడ బలపరుస్తున్నాడు. నిన్ను మృంగు వారందరూ మృంగు వేయబడుదురు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను అపహరించు వారందరినీ దోపుడు సొమ్ముగా నేను అప్పగించదనని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈనాటికి ఈ దేవుని వాగ్దానం Israel ప్రజలకు వర్ధిల్లుచున్నది. అవునండి, అనేక సంవత్సరాలుగా దేవుని ప్రజలైన Israel ప్రజలు బాధింపబడిన, Israel ప్రజలు అనేక పోరాటాలను, ఉపద్రవాలను అనుభవించిన దేవుడు మాత్రం వాళ్ళని బలపరుస్తూ, హెచ్చిస్తూ, ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. రెండవ ప్రపంచ యుద్ధములో హిట్లరు 60 లక్షల మందిని చంపేశాడంట. అంటే దేవుని బిడ్డలారా, అంతటితో ఆ యూద సంతతి పోయినది, నశింపబడిపోయినది అని అందరూ అనుకున్నారు. లేదండి, ఈనాటికి చూసిన ఈ ప్రపంచంలోనే ఆశీర్వదింపబడిన దేవుని ప్రజలుగా వాళ్ళను దేవుడు సాక్ష్యంగా నిలిపి ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, కారణమేమండి? దేవుని యొక్క వాగ్దానపు యొక్క శక్తి అదే అండి. ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాగ్దానాన్ని మీరు ఉంటున్నారు. మీరు దేవుని చేత అంగీకరింపబడిన వారా? దేవుని చేత ఎన్నుకొనబడిన వారా? అయితే మీరు దేవుని వాగ్దానానికి సొంతము. ఈ వాగ్దానం మీకును సొంతమండి. మిమ్మల్ని సంహరింపబడు వారు సంహరింపబడుదురు, మిమ్మల్ని మృంగజూడు వారు మృంగివేయబడుదురు. దేవుడు మిమ్మల్ని చేయవదలడండి. ఆపదల నుంచి, పోరాటాల నుంచి, బాధల నుంచి, వేదనల నుంచి, వ్యాధి నుంచి, అప్పుల నుంచి, మరణము నుంచి దేవుడు మిమ్మల్ని కాపాడును. Israel దేవుడు కునుకడు, నిద్రపోడంట. ఏం చేస్తాడండి ఆయన? దేవుని బిడ్డలను కాపాడడమే ఆయన పని. ఈనాటికి నిన్ను కాపాడుతున్నాడు, నీ కుటుంబాన్ని కాపాడుతున్నాడు. అందుకే ఎన్ని మిట్టా పల్లాలు నీ జీవితంలో వచ్చినా ఆయన మాత్రం నిన్ను చేయవదల్లేదు.
దేవుని బిడ్డలారా, చోలిపోవద్దు. ఎటువంటి పరిస్థితి వచ్చినా నిన్ను దేవుడు చేయవదలడు. ఎటువంటి పోరాటం వచ్చినా దేవుడు నిన్ను చేయవదలడు. నీతో కూడా ఉండును, నిన్ను కాపాడును, నిన్ను ఆశీర్వదించును, నిన్ను హెచ్చించును, జీవంగల సాక్ష్యంగా నిన్ను నిలుపును. ఈ దేవుని వాగ్దానం ప్రకారం మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా ఆయన నడుపును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో నాతో ఏకీభవించి ప్రార్థన చేసే ఈ దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, రక్తపోటులో దాచుకోండి, వీళ్ళను దీవించండి నాయనా. మీ మహోన్నతమైన ప్రసన్నత వీళ్ళపై దిగివచ్చును గాక నాయనా. వీళ్ళు వెళ్ళు మార్గము ఎటువంటి పోరాటం ఉండినా, ఎటువంటి ఆపదలు విపదలు ఉండినా ఈ బిడ్డలను కాపాడండి. వీళ్ళ జీవిత ప్రయాణంలో వీళ్ళు చోలిపోక, వెనుదిరిగిపోక, మీ కొరకే గొప్ప జీవంగల సాక్ష్యంగా నిలిచే దేవుని బిడ్డలుగా వీళ్ళను బలపరచండి, దృఢపరచండి. నా రక్షక, యిర్మీయా 30వ అధ్యాయం 16వ వాక్యం ప్రకారం వీళ్ళను కాపాడండి నాయన. రక్తపు కోటలో దాచుకోండి, మీ ప్రసన్నతతో నింపి నడపండి. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.